మీరు చాలామందికి అసలు బోటి అంటేనే ఇష్టం ఉంటుంది అన్నమాట. కానీ కొంతమంది బోటి అంటే అసలు పడి చచ్చిపోతారండి. ఎందుకంటే అంత బాగుంటుంది అన్నమాట. ఎక్కువ శాతం మనం బోటిని ఎక్కడ చూస్తాం చెప్పండి? నాకు తెలిసి అంటే మీరు కొన్ని కొన్ని వైన్ షాపుల దగ్గర, లేదంటే ఎక్కడో రెస్టారెంట్లోనే అయితే అసలు సాధారణంగా దొరకదు. అదేవిధంగా ఇది ఎక్కువగా ఎక్కడ దొరుకుతుందంటే కొన్ని కొన్ని కర్రీ పాయింట్లోని, కొంచెం కొంచెం మెస్సల్లోని, ఇటువంటి కొంచెం మాస్కి అనుకూలంగా ఉండే ప్లేసుల్లో మాత్రమే బోటి దొరుకుతుందండి. కానీ నాకు తెలిసి అయితే మాత్రం దీని టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి, అంత బాగుంటుంది అన్నమాట. కానీ చేసే తరిక ఉంటుంది కదా, దాన్ని తగ్గట్టుగా చేయవలసి ఉంటుందండి బోటిని. మనకి బోటి స్మెల్ అనేది కూడా రాకుండా అసలు కరెక్ట్గా అసలు టేస్ట్ దద్దరిల్లిపోయేటట్టు బోటి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మాత్రం నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్పండి. దయచేసి మీరైతే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట బోటి, ఇంకా తిరిగి ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. Right అండి, మనకి ఏదైతే ఉందో ఇదైతే ఒక ఫుల్ బోటి అండి. అంటే మినిమం నాకు తెలిసిండి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే ఉండొచ్చు. ముందుగా కుక్కర్లో అయితే కంపల్సరీ ఉడకబెట్టుకోవాలి, లేదంటే కచ్చా బచ్చా కొబ్బరి ముక్కలాగా అయితే ఉంటుందన్నమాట. దీని అయితే కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నా అండి. బోటీని క్లీనింగ్ చేయడం అంటూ చాలా మంది కొంతమంది అంటారన్నమాట, మన బోటి క్లీనింగ్ కూడా చూపించు అనేసి అంటారన్నమాట. బోటి క్లీనింగ్ చేయడం నాకే పూర్తిగా రాదండి. నేనే నేను కూడా నా మటన్ అతను ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత క్లీనింగ్ చేయించడము, ఇంటి దగ్గర జస్ట్ ఒకటి రెండు సార్లు కొంచెం బాగా కడగడము అనేది మాత్రమే తెలుసు. బోటి క్లీనింగ్ చాలా పెద్ద ప్రాసెస్ అండి. కానీ ఒకటి బోటి క్లీనింగ్ అయితే మీరు చూడొద్దండి, ఒకళ్ళు చూస్తే మళ్ళీ తినరు అన్నమాట. మీరు బోటి కరెక్ట్గా క్లీన్ అయ్యిందా లేదా అనేది కూడా మీకు ఎలా తెలుస్తుంది అంటే, బోటి ఏదైతే ఉందో ఈ బోటి మొత్తం కూడా మీకు వైట్ కలర్లో ఉండాలండి. వైట్ కలర్లో కాకుండా మీకు ఎక్కడైనా సరే గ్రీన్ కలర్లోని కానీ వేరే కలర్స్ కానీ కనిపిస్తుంది అంటే మాత్రం అప్పుడు బోటి కరెక్ట్గా క్లీన్ అవ్వలేదు అని చెప్పేసి అర్థము. ఇది ఒకటైతే బండ గుర్తులాగా అయితే పెట్టుకోండి. డైరెక్ట్గా వేస్తే కొబ్బరి ముక్కలాగా ఉంటుందండి, అందువల్ల బాగోదన్నమాట. దీంట్లోనైతే నేను కరెక్ట్గా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసాను. ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ ఏమో కారం వేసండి. మళ్ళీ కారం అనేది మనం తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకొని అయితే వేసుకోవచ్చుము. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మాదిరి పసుపు. అలాగే మీరు ఏం చేస్తారంటే అండి, బోటి ఉడకబెట్టేసిన తర్వాత ఆ వాటర్ని కూడా వాడమాకండి, ఎందుకంటే ఆ వాటర్ అనేది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. అందువల్ల వాటర్ కూడా వాడుకుంటే ఒక జాలీలో వేసేసుకొని కుదిరితే మళ్ళీ పైనుంచి నీళ్ళు పోసి కడిగేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా తిన్నారంటే మాత్రం వదిలిపెట్టరండి. నేనైతే ఉప్పు కారము పసుపు వేసాను. దీనికి తోడు ఒక్క టేబుల్ స్పూన్ మాదిరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసానండి. వేసిన తర్వాత జస్ట్ అది ములిగేంత వరకు మాత్రమే, మళ్ళీ ఎక్కువ నీళ్ళు పోసారనుకోండి కుక్కర్ అంతా పాడైపోద్ది అన్నమాట. మనకి కుక్కర్ పాడైపోవడం అంటే తెలుసు కదండి, ఆ ఎగిరెగిరి మొత్తం దీనిపైనే పడుతుంది అనమాట. ఎగిరెగిరి మొత్తం దీనిపైనే పడుతుంది అనమాట. అందువల్లనే జస్ట్ ముక్కలు ములిగేంత వరకు మాత్రమే నీళ్ళు అనేది పోసి మనం కుక్కర్ పైన అయితే మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మనం స్టవ్ని అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ సైడ్ అయితే కుక్కర్ అయితే పడేసుకునండి, ఎందుకంటే ఒక సైడ్ కుక్కర్ పెట్టుకుంటే ఇంకో సైడ్ మసాలాను తయారు చేసుకోవచ్చు. కుక్కర్ అవ్వాలి అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. మసాలా అవ్వాలన్నా సరే ఇంచుమించుగా అంత టైం పడుతుందండి. అందువల్ల మసాలాను కూడా ఫ్రై చేసుకుందాం, టైం వేస్ట్ అనేది కాకుండా. దీనికి మసాలా అనేది రెడీ చేసుకోవాలి కనుక నేను ఒక కడాయి లాంటిది అయితే పెట్టుకొని దాంట్లోనే ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అండి. దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ ఏంటన్నా లైట్గా కొద్ది కలర్ చేంజ్ ఉందనేసి మాత్రం అనుకోద్దు. ఎందువల్లంటే అండి, ఈ ఆయిల్ ఏదైతే ఉందో నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్, అలాగే మిర్చి బజ్జీలు అంటే వేసాను కదండి ఆయిల్ అనమాట. మళ్ళీ అది వేస్ట్గా పడేసిన అనుకోండి వేస్ట్ అయిపోద్ది. అందువల్లనే దాన్ని విత్ ఇన్ వన్ డేలో కానీ టూ డేస్లో కానీ మిగిలిన ఆయిల్ని అయితే వాడేవాల్సి ఉంటుందండి మనం. అందుకోసం అనేసి ఆ ఆయిల్ అయితే వేసాను. మళ్ళీ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మీకు వీడియోలో చూపించాలి కదా అని చెప్పి డైలీ ఫ్రెష్ వేసారు అనుకోండి, అక్కడ నాకు స్టాక్ అయిపోద్ది, వేస్ట్ అయిపోద్ది. తర్వాత ఏదైనా చిన్న క్యాటరింగ్ వచ్చిందనుకోండి అందులో వాడాలి, బాగోదు. అందుకోసం అనేసి మీకు రియల్గా చెప్తున్నాండి. ముందుగా అయితే మనం ఆయిల్ అయితే వేసాను కదా, ఈ ఆయిల్లోనే మనము ఇవి దగ్గర దగ్గర నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలండి, నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా వేస్తాను. ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి కొంచెం ఫ్రై అవ్వాలంటే కనీసం ఒక పది నిమిషాలు అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. అప్పటి వరకు అయితే ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై అయితే చేసుకుందాం. మనకి ఆనియన్ చూసారు కదండి, దగ్గర దగ్గర నాకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కూడా బాగా ఫ్రై అయితే అయ్యింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మళ్ళీ ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. దీంట్లోనే కొంచెం పసుపు, మళ్ళీ రెండింటిని కూడా మనకి కడాయికి కిందన అతుక్కున్నంత వరకు కూడా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి చేదు వాసన కానీ పచ్చి వాసన కానీ రాకుండా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఫ్రై అయ్యింది అనుకోండి మనకి చేదు వాసన వస్తుంది, తక్కువ ఫ్రై అయ్యింది అనుకోండి పచ్చి వాసన వస్తుంది. అందువల్ల కరెక్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సేమ్ నాలుగు మీడియం సైజ్ టమాటాలు ఏవైతే ఉందో ఆ టమాటా పేస్ట్ లెక్క అయితే చేసుకున్నాండి. ఆ పేస్ట్ కూడా ఇందులోనే వేసాను. గ్యాస్ స్టవ్ అయితే తగ్గించేశాను, ఎందుకంటే ఇది ఎగిరి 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 మళ్ళీ మన పైనే పడతానే ఉంటుంది. దీంట్లోని ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసానండి, చాలు. ఎందుకంటే అంటే మళ్ళీ ఇందులోనే మనం మిరపకాయలు లాస్ట్లో గరం మసాలా ఇవన్నీ వేస్తాం కదా, మళ్ళీ అవి ఇవి అన్నీ ఎక్కువైపోతాయి. రెండు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా వేసేసి ఇంకా దీన్ని కూడా మనం బాగా కలపాల్సి ఉంటుందండి. ఏ విధంగా అంటే మొత్తం ఇదంతా కొత్త కొత్తలాడుతా ఉడుకుతా మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్ మొత్తం పైకి తేలాలి. ఈ గుజ్జు టమాటా గుజ్జులో ఉండే నీరంతా కూడా ఇంకిపోవాలి. అంటే గట్టిగా మసాలా అయితే గట్టిగా తయారవుతుందండి. కానీ ఇంకా కుక్కర్ అయితే మాత్రం దగ్గర పడుతుంది అన్నమాట కుక్కర్ అయితేనే. అందువల్ల నేనేం చేస్తానంటే అండి, ఇది లైట్గా చిన్న మంట పెట్టి స్లోగా ఉడకనిస్తాను. ఎందుకంటే కుక్కర్లోని బోటి అవ్వాలనే సరే కొంచెం టైం అయితే పడుతుంది కదా, ఈ లోపల ఇది కూడా అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇది మన పైన ఎగిరి పడకూడదు అనే ఉద్దేశంతో నేనైతే మూత అయితే పెట్టుకుంటున్నాను.
రైట్, కొద్దిసేపు అయితే వెయిట్ అయితే చేద్దాం. మనకైతే మంచిగా మసాలా ఏదైతే ఉందో మసాలా కూడా సూపర్గా ఫ్రై అయితే అయ్యిందండి. చూసారా, ఆయిల్ మనం వేసిన ఆయిల్ ఎంత అయితే ఉందో మొత్తం పైకి అయితే తేలింది, బాగా ఫ్రై అయింది. ఎందుకంటే బోటి ఉడికిసరికి టైం పట్టింది కదా, అందువల్ల బోటిని కూడా నేను ముందుగానే ఒక జాల్లోని ముందుగా నేను చెప్పినట్టుగానే కుక్కర్లో వేసుకుని ఆ వాటర్ని అయితే ఎక్కడ వాడకుండా ఈ బోటిని అయితే ఇందులో అయితే వేసేస్తానండి. ఇప్పుడు దీన్ని కలపాలి. ఆహా, ఇంకా దీని టేస్ట్ ఉంటుందండి అసలు, ఇంకా తిరిగి ఉండదు అన్నమాట. ఇంకా ఎక్కడికో పోతుందన్నమాట, అంత బాగుంటుందండి దీని టేస్ట్ మాత్రం, ఖతర్నాక్ ఉంటుంది అన్నమాట. ఇలా కలిపేసుకొని ఒక్కసారి ఫస్ట్ మీరు సాల్ట్ అనేది చెక్ చేయండి. దీంట్లోనైతే నాకు కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, అందుకని చెప్పేసి నేను సాల్ట్ అయితే వేశాను. ఇంకా ఫైనల్ టచ్అప్ కోసం అని చెప్పేసి నేను దగ్గర దగ్గర ఒక ఆరు మిరపకాయలు అయితే చీల్చుకున్నాను, అవి కూడా వేసి దీంతో పాటు కొంచెం కరివేపాకుని కూడా వేసాను. ఇంకా దీన్ని ఒక్కసారి ఇలా కలపాలండి. ఇలా కలుపుకుంటానే దీంట్లోని కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. మళ్ళీ వాటర్ ఎందుకు పోస్తున్నా అన్నా మళ్ళీ అనేసి అనొచ్చు, ఎందువల్లంటే అండి ఇప్పుడు బోటి ఉడికి ఈ బోటి ఫ్లేవర్ గ్రేవీకి, గ్రేవీ ఫ్లేవర్ బోటికి రావాలన్నమాట. అందువల్ల ఇప్పుడు ఈ స్టేజ్లో మళ్ళీ మనం పోసిన నీళ్ళన్నీ కూడా మళ్ళీ ఇంకిపోవాలండి. అప్పటి వరకు కూడా మళ్ళీ సేమ్ అదే పొజిషన్లో అయితే మనం దీన్ని పది నిమిషాల సేపు అయితే బాగా ఉడికించుకోవాల్సి ఉంటుందండి. మళ్ళీ ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది. మళ్ళీ మధ్యలో కావాలంటే మీరు ఒకసారి సాల్ట్ అనేది కూడా ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. మంచిగా నాకైతే మాత్రం చూశారు కదండి, దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా నోరు ఊరిపోతుంది అన్నమాట. ఆయిల్ అయితే కొంచెం పైకి తేలుతా ఉంది. ఈ స్టేజ్లోనే దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను అయితే వేశానండి. ఈ గరం మసాలా ఏంటంటే చెక్క, లవంగా, యాలకులు మూడు కలిపి సమానంగా పౌడర్ చేసుకున్న గరం మసాలాను అయితే వేశాను. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, మనం ఎలాగ గరం మసాలా కొత్తిమీర వేసిన తర్వాత దీన్ని అయితే మనం కనీసము ఒక్క దీని అయితే కనీసం ఒక్క నిమిషం వరకు అయితే ఇలాగే ఉంచుకోవాలండి. ఇలాగ ఉంచిన తర్వాత అప్పుడు ఫైనల్గా చూసారు చూసారు కదండి అసలు మనకి ఇలాగనమాట. నేను ఏమీ లేదండి, కొంచెం గరం మసాలా కొత్తిమీర మాత్రమే వేశాను ఫైనల్ టచ్అప్. ఎందుకంటే లాస్ట్ నిమిషం ముందు మాత్రమే ఈ గరం మసాలా వేయాలన్నమాట, అప్పుడే మనకి కరెక్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదండి గ్రేవీ ఏదైతే ఉందో నాకు ఈ మాత్రం గ్రేవీ అయితే సరిపోతుందండి. ఇంకెంతకు మించి ఇంక ఎక్కువ గ్రేవీ ఉందనుకోండి బాగోదు, అలాగని చెప్పి తక్కువ గ్రేవీ ఉన్నా సరే నాకు చాలదు. ఎందుకంటే మనకు కొంచెం రైస్లోకి చపాతీలోకి అయితే మాత్రం ఈ మాత్రం ఉంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ చల్లగా వేసారు ఇంకా గట్టిగా అయితే అయిపోతుందండి. కథం మంచిగా గుమ్మగుమ్మలాడే BOTI CURRY అయితే రెడీ అయింది. స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం మనకి గుమ్మగుమ్మలాడే BOTI CURRY అయితే రెడీ అయ్యిందనమాట. ఇది BOTI CURRY కాదండి, ఇలాగే గోంగూర బోటి ఉంటుంది, ఇలాగ రకరకాల బోటీలు ఉంటాయి అన్నమాట. బోటి పులుసు కూడా ఉంటుందండి, అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మనము ఇవి కూడా మనం త్వరలో అయితే తెలుసుకుందామండి. మీకైతే మాత్రం ఇంకా పూర్తిగా ఈ BOTI CURRY వీడియో అయితే నచ్చిందనేసి అనుకున్నాను. రైస్లో కానీ రోటీస్లో కానీ వేసుకొని లేదా స్నాక్స్ లెక్క ఒక్కొక్క ముక్క తింటా ఉంటే ఉంటుందండి దీని రుచి ఇంకా మామూలుగా ఉంటుంది అన్నమాట. రైట్ అండి, ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిసి అంతవరకు బాయ్.